Hi viewers, చాలా బాధేస్తుంది చెప్పడానికి. కొంతమంది భయపడవచ్చు, మరికొంతమంది జాగ్రత్త పడవచ్చు. నేను మాత్రం నా డ్యూటీ మాత్రం చేస్తున్నాను. గతంలో మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఇండోర్ చెందినటువంటి ఒక పిల్లవాడు, వెనకాల లెట్టేసిన నా పిల్లవాడు, 6 సంవత్సరాలు ఆ పిల్లవాడు. ముందు హెల్త్ బాగాలేదు, హాస్పిటల్ తీసుకెళ్లారు, ట్రీట్మెంట్ ఇచ్చారు, ఓకే. మళ్ళీ తర్వాత ఫంక్షన్ అక్కడికి వెళ్ళి అక్కడ ఒక పిల్లవాడు పడిపోతే హాస్పిటల్ పట్టుకెళ్ళారు, ట్రీట్మెంట్ ఇస్తూనే ఉన్నారు. కార్డియాక్ అరెస్ట్తో పిల్లవాడు చనిపోయాడు. 6 సంవత్సరాల పిల్లవాడు. ఇప్పుడు మన జగిత్యాల జిల్లా ఈ ధరూర్ అనే ఒక ప్రాంతం, అక్కడ హర్షిత్ అని చెప్పేసి 3వ తరగతి చదువుతున్నాడు, వయసు 9 సంవత్సరాలు. తిరుమల తిరుపతి వెళ్ళారు, స్వామివారి దర్శనం చేసుకున్నారు, రిటర్న్ వచ్చారు. ఇంకా ఇంట్లో పిల్లలు ఎవరి పనులు చూసుకోవాలి. 3 మినిట్లో పిల్లవాడు స్పృహ పడిపోయాడు. ఈంద్రని అగమేఘాల మీద ఆసుపత్రి పట్టుకెళ్తే కార్డియాక్ అరెస్ట్ అమ్మా చనిపోయాడు అన్నారు. పసి పిల్లాడండి. చెక్ చేస్తే ఆ పిల్లాడికి వ్యాక్సిన్ కూడా ఏమి ఇవ్వలేదట. అంటే దీని అర్థం ఏంటి, కొంతమంది కరోనా సమయంలో వ్యాక్సిన్ తీసుకోవటం వల్ల వచ్చిందని అనుకుంటున్నారు కదా, సో అందుకు చెప్తున్నా, కరోనా వ్యాక్సిన్ వల్ల కాదు. మరి ఇప్పుడు ఎందుకు చనిపోయాడు? మన బాడీలో ఉన్నటువంటి మెకానిజం చేంజ్ అయిపోయింది. ఒకప్పుడు కార్డియాక్ అరెస్ట్లు, హార్ట్ అటాక్లు అంటే 60 పైబడ్డోళ్ళకి, 50 పైబడ్డోళ్ళకి సడన్గా ఏదో న్యూస్ తెలిస్తే లైక్ అలా. ఇప్పుడు పిల్లలు. సో దయచేసి మీ పిల్లలను కంట కనిపెట్టుకుంటూ ఉండండి. వారికి చెప్పండి, ఏ కొంచెం అనీజీగా ఉన్నా, ఏ కొంచెం చెస్ట్ దగ్గర పెయిన్గా ఉన్నా, ఏ కొంచెం అలజడిగా అనిపిస్తున్నా, ఆందోళన అనిపిస్తున్నా చెప్పమని చెప్పండి. ఈ వీడియో కూడా అందుకే ఇస్తున్నా. పిల్లలు, ఈ వీడియో చూస్తున్న పెద్దలు పుణ్యం ఉండిద్ది. హెల్త్ విషయంలో ఏ కొంచెం కూడా అజాగ్రత్తగా ఉండవద్దు. అలా అని చెప్పేసి అతి వద్దు. బట్ రోజువారీ దగ్గర కొంచెం డిఫరెన్స్ కనుక ఉంటే ఖచ్చితంగా మీరు ఆసుపత్రికి చెకప్ అయితే చేయించుకోండి. ఓకే. అండ్ సార్బిట్రేట్ 5 mg tablet ఉంటుంది, అది జేబులో పెట్టుకోండి. మీకు ఏ కొంచెం చెస్ట్ దగ్గర పెయిన్గా అనీజీగా ఉందంటే దాన్ని ఇక్కడ పెట్టుకోండి. ఓకే. ఈలోపు మీకు ఓకే అయితే ఫైన్, అదర్వైజ్ గట్టిగా దగ్గుతూ గట్టిగా దగ్గుతూ ఇమీడియట్గా పక్కన హెల్ప్ తీసుకుని ఆసుపత్రికి వెళ్ళిపోండి. ఆ దగ్గుతున్న మూమెంట్లో ఫ్రీ అయిపోతుంది. ఓకే. అండ్ సార్బిట్రేట్ వేసిన తర్వాత కూడా నార్మల్గానే ఉంది, ఇబ్బంది ఏం లేదు అనుకుంటే ఓకే. ఇబ్బంది ఉందంటే ఇమీడియట్గా ఆసుపత్రికి వెళ్ళిపోండి. అండ్ కొన్నిసార్లు అది చెస్ట్ పెయిన్ అన్నది గ్యాస్ రిలేటెడ్ వచ్చింది, ఈ హార్ట్ రిలేటెడ్ కూడా తేడా కొడుతుంది. నేను ఒక జర్నలిస్ట్, నాకు తెలిసింది చెబుతున్నా, డాక్టర్లు చెప్పేవి ఫాలో అవ్వండి. సో నా సిన్సియర్ రిక్వెస్ట్, దయచేసి ఆరోగ్యం విషయంలో అజాగ్రత్తగా ఉండొద్దు. ఓకే. అండ్ నిన్న ఇంకొక బ్యాడ్ న్యూస్, ఖమ్మం జిల్లా చెందిన ఒక పాపం బస్ డ్రైవర్, నిజంగా ఆయన దేవుడు అనుకోవాలి. చెస్ట్ దగ్గర పెయిన్గా ఉంది, ఎందుకు డౌట్ వచ్చింది, ఆపేశాడు, బ్రేక్ వేసి బస్సు ఆపేశాడు. పాపం ఏమైంది, సడన్గా బ్రేక్ వేసాడు చూసేటప్పటికి స్పృహ పడిపోయాడు. ఆసుపత్రి పట్టుకెళ్తే చనిపోయాడయ్యా అన్నారు. ఏంటంటే cardiac arrest.
ఇప్పుడు చెప్పండి, వ్యాక్సిన్ తప్పబడదామా, కరోనా తర్వాత మన లైఫ్ సైకిల్ చేంజ్ అయిపోయిందని చెప్పేసి అనుకుందామా? But one thing is true, ఎప్పుడు ఎవరు ఎలా పోతున్నారో తెలియట్లేదు. బట్ ఉన్నంతకాలం హ్యాపీగా బతకండి, 10 మందికి మంచి చేస్తూ బతకండి. అండ్ మీకంటూ సీక్రెట్లు అంటూ దాచుకొని మీ తర్వాత ఎవరికి తెలియకుండా అలా మాత్రం దయచేసి ఉండకండి.